ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమ అందరికీ నమస్కారాలు వికృతం తాండవం ఏకం నరవళి దుష్టవారాణం సంహరణం యాగం చాతబడి కనిమిష్టం మహాగురుదేవ మహాకాళీ మహాబేత నమోస్తుతే సర్వం ఏకం సర్వనివారణం వేతేవ నమో శ్రీ మరణతాండవం వికృతం శత్రు మరణమమ్మమ్మ ఆత్మదిగ్బంధనం ఎట్టు వెళ్లకుండా కట్టేసే ఆత్మదిగ్బంధనం శత్రు మరణతాండవర్షణం ఏకమూలం మరణం పద్మం సర్వనాశనం మరణం సంహరణం యాగం ప్రతిష్టం సర్వధారణం మీరు ఎన్నో చోట్ల చేయించుకొని మోసబై ఉంటే గురువుగారిని సంప్రదించండి పూర్తి పరిహారం సిద్ధింపజేయడం జరుగుతుంది నరబలి ఏకం దుష్టవాహనం కలహం ఏకం దివ్య దుష్ అనుగణం పరిపూర్ణ రక్తబలికరం యాగం చతుర్ముఖం నాశనం సర్వ ఏక వాహనం మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసబాయి ఉంటే గురువుగారికి సంప్రదించండి కేవలం నీలకంఠం యాగం పరిపూర్ణం నరబలి యజ్ఞం చేసి చూపించడం జరుగుతుంది మహాకాళిదే